మూడుముళ్ల బంధం episode 496. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ కారు హాస్పిటల్కి రీచ్ అవ్వగానే విక్రమ్ రిసెప్షన్లో వంశీ డీటెయిల్స్ చెప్పగానే వంశీ 6th ఫ్లోర్లో ఉన్నాడని తెలుసుకుని అటువైపు అడుగులు వేస్తాడు విక్రమాదిత్య. విక్రమ్ 6th ఫ్లోర్కి వెళ్ళగానే అక్కడ విలియమ్స్ కనిపిస్తాడు. హలో విలియమ్స్ అని అనగానే విలియమ్స్ విక్రమ్ వైపు చూసి, హలో సార్, మీరెప్పుడొచ్చారు అని అడుగుతుంటే వైష్ణవి ఎక్కడా అని అంటాడు విక్రమ్. వైష్ణవి మేడంకి హెల్త్ బాగోలేదు సార్ అని చెప్పగానే ముందుకి నడుస్తూ ఉంటాడు విక్రమ్. సార్ అని విలియమ్స్ పిలవగానే విక్రమ్ ఆగి వెనక్కి తిరిగి చూడగానే ఇదే వంశీ సార్ రూమ్, ఈ రూమ్లోనే వంశీ సార్ ఉన్నారు అని విలియమ్స్ చెప్పగానే విక్రమ్ అడుగు అక్కడితో ఆగిపోతుంది. వెంటనే రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి వంశీని చూడగానే విక్రమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. విక్రమ్కి అర్థమవుతుంది వంశీ పరిస్థితి. కానీ ఎన్నో ప్రశ్నలు తన మనసులో మెదులుతూ ఉంటే వంశీని ఒకసారి చూసి తర్వాత బయటకు వచ్చి వైష్ణవి ఎక్కడా అని అడుగుతాడు. విలియమ్స్ విక్రమ్కి వైష్ణవి ఉన్న రూమ్ని చూపిస్తాడు. అంటే వంశీ ఇటువంటి పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి వైష్ణవి అలా రియాక్ట్ అయ్యింది. అసలు వంశీకి ఏం జరిగింది, తనని ఇంత సీరియస్ సిచ్యువేషన్కి ఎవరు తీసుకొచ్చారు అని అనుకుంటూ రూమ్స్ డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగుపెట్టగానే వైష్ణవి బెడ్పై ఉంటే విరాజ్ చైర్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. విక్రమ్ విరాజ్ అని పిలవగానే విరాజ్ తల పైకెత్తి ఎదురుగా చూడగానే తనకి విక్రమ్ కనిపిస్తాడు. విక్రమ్ని చూడగానే విరాజ్ షాక్గా లేచి నుంచుంటాడు. విక్రమ్ స్పీడ్గా వెళ్ళి విరాజ్ని హగ్ చేసుకుంటాడు. విరాజ్ ఇంకా షాక్లోనే ఉంటూ నువ్వెప్పుడొచ్చావు విక్రమ్ అని అడుగుతాడు. విక్రమ్ విరాజ్కి కొంచెం దూరం జరిగి ఇప్పుడే వచ్చాను, వైషుకి ఎలా ఉంది అని అడగగానే స్పృహ రావడానికి టైం పడుతుంది, ఎక్కువ స్ట్రెస్ తీసుకుంది అని చెబుతాడు Viraj. I'm really sorry Viraj, Vaishnavi అలా రియాక్ట్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. నేను విలియమ్స్కి కాల్ చేసినప్పుడు తను వీడియో కాల్లో చూపించడం, తను మళ్ళీ నిన్ను అపార్థం చేసుకుంటుంది అని చెప్పగానే పర్వాలేదు విక్రమ్, అపార్థం చేసుకుంది వైష్ణవి కదా, it's okay, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, తను హ్యాపీగా ఉండడమే కావాలి అని చెప్పగానే విక్రమ్ బాధగా విరాజ్ వైపు చూస్తాడు. విరాజ్ అక్కడి నుండి విండో దగ్గరికి వెళ్ళి బయటకు చూస్తూ ఉంటాడు. విక్రమ్ వైష్ణవి పక్కన కూర్చుని తన చేతిని విక్రమ్ చేతిలోకి తీసుకుని, ఎందుకంత స్ట్రెస్ తీసుకున్నావు వైషు, వంశీని చూస్తుంటే నాకు భయంగా ఉంది. కానీ నువ్వెందుకు విరాస్ని తప్పుగా అనుకుంటున్నావు? నాకు తెలిసినంతవరకు వంశీ ఈ పరిస్థితిలో ఉండడానికి విరాస్ మాత్రం కారణం కాదు, ఇంకా ఏదో జరిగింది అని మనసులో అనుకుంటూ వైష్ణవి నుదుటన చిరుముద్దు ఇచ్చి, త్వరగా లెగు వైషు, నీ కోసం అక్కడుండలేక ఇక్కడికి వచ్చేశాను, త్వరగా లేరా అని బాధగా అనుకుంటాడు విక్రమ్. తర్వాత విక్రమ్ వెళ్ళి విరాస్ భుజంపై చేయివేసి ఏమైంది విరాస్ అని అనగానే విరాస్ స్పీడుగా వెనక్కి తిరిగి విక్రమ్ని హక్ చేసుకుని, చాలా అలసిపోయాను విక్రమ్, ఇంకా నాకు ఓపిక లేదు, ఇంతకాలం చాలా పెయిన్ అనుభవించాను, ఇదంతా ఎవరికోసం చేశానో వాళ్ళు కూడా ఈరోజు నాదే తప్పని అంటున్నారు, చాలా అలసిపోయాను అని బాధపడుతుంటే విక్రమ్కి విరాస్ పరిస్థితి చాలా బాధగా అనిపిస్తుంది. అసలు ఏం జరిగింది విరాస్, వంశీ ఎందుకు అలా ఉన్నాడు అని విక్రమ్ అడగగానే విరాస్ విక్రమ్కి దూరం జరిగి, చెప్తాను విక్రమ్, ఇంతకాలం నా మనసులో మోస్తున్న భారం కనీసం నీకైనా చెప్తే నా మనసు కొంచెం కుదుట పడుతుంది, ఇంకా నేను ఈ పెయిన్ని భరించలేను అని విరాస్ బాధగా అంటుంటే విరాస్ కన్నీళ్ళని తుడుస్తూ, నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్వి, ఎప్పటికీ కూడా నీ బాధని నేను షేర్ చేసుకుంటూనే ఉంటాను అని చెప్పి, ఇప్పుడు చెప్పు ఏం జరిగింది అని అంటాడు విక్రమ్. చెప్తాను కానీ వైష్ణవికి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చెప్పింది తనకి తెలియకూడదు, తనకి తెలిస్తే తను తట్టుకోలేదు, ప్లీజ్ తను నన్ను అసహ్యించుకున్నా పర్వాలేదు, నాకు మాట ఇవ్వు విక్రమ్ అని అనగానే అదెలా కుదురుతుంది, ఇప్పటికే వైషు నిన్ను తప్పుగా అనుకుంటుంది, ఇప్పుడు నిజాన్ని దాస్తే నిన్ను పూర్తిగా ద్వేషిస్తుంది విరాస్ అని విక్రమ్ అంటుంటే పర్వాలేదు, తన ద్వేషాన్ని భరించగలను కానీ తను బాధపడితే భరించడం కష్టం, మాటివ్వు అని అనగానే ఇంకా విక్రమ్ విరాస్ వినడని తన చేతిలో చెయ్యి వేసి, నువ్వు చెప్పిన విషయాన్ని నేను వైషుకి చెప్పను అని అంటాడు. విరాస్ అసలు వంశీకి ఏం జరిగిందో చెబుదామని తను మాట్లాడేలోగా ఇంతలో నర్స్ వచ్చి, సార్ మిమ్మల్ని జాన్ సార్ పిలుస్తున్నారు అని చెప్పి వెళ్ళిపోతుంది. విక్రమ్ విరాస్ వైపు చూసి ఎవరు జాన్ అని అనగానే వంశీకి ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్, అలాగే నా బెస్ట్ ఫ్రెండ్ కూడా, ఇందాక వెళ్ళాను, తను సర్జరీ చేస్తున్నాడు అని చెప్పాడు, ఇప్పుడు వచ్చినట్టున్నాడు, నేను వెళ్ళి తనని కలిసి వస్తాను, నువ్వు వైష్ణవి దగ్గరుండు, వచ్చిన తర్వాత వంశీ గురించి ఏం జరిగిందో మొత్తం నీకు పూర్తిగా చెబుతాను అని చెప్పి విరాస్ అక్కడి నుండి డాక్టర్ దగ్గరికి వెళతాడు. వెళ్తున్న విరాస్ వైపు చూస్తూ, చాలా పెయిన్ తీసుకుంటున్నావు విరాస్, మళ్ళీ వైషుకి నిజం తెలియకుండా నానోరు కూడా మోయిస్తున్నావు, నాకేమీ అర్థం కావడం లేదు. ఒక పక్కన వంశీ అలా ఉన్నాడు, వైషు చూస్తే ఇలా బెడ్పై స్పృహ లేకుండా ఉంది, నువ్వేమో ఏ విషయం ఎవరితోటి చెప్పొద్దు అని అంటున్నావు, ఇదంతా నేను ఫేస్ చేయగలనా అని మనసులో బాధగా అనుకుని వైష్ణవి పక్కన కూర్చుని, వైషు త్వరగా లేరా, నీ విక్కీ వచ్చాడు అని మాట్లాడుతూ ఉంటాడు.
విరాజ్ డాక్టర్ క్యాబిన్లోకి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ అని అనగానే జాన్ తలపైకెత్తి ఎదురుగా ఉన్న విరాజ్ని చూసి స్పీడ్గా వచ్చి రాజ్ అని విరాజ్ని హక్ చేసుకుంటాడు. నాకు తెలుసు నువ్వు వస్తావని, ఇందాక నేను సర్జరీలో ఉన్నాన్రా అని అంటుంటే, నాకు తెలుసు నువ్వు కాల్ చేసి వంశీకి సీరియస్గా ఉందని చెప్పినప్పుడు రాకుండా ఎందుకుంటాను అని విరాజ్ అనగానే జాన్ విరాజ్ని తీసుకుని వెళ్ళి చైర్లో కూర్చోబెట్టి చాలా స్ట్రెస్ తీసుకుంటున్నావురా అని అంటుంటే, ఇప్పుడు వంశీ పరిస్థితి ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు, నువ్వు చెప్పిన పద్ధతి ట్రై చేయడమేనా లాస్ట్గా అని అంటుంటే, చెప్పాను కదా ఇంకా మన చేతుల్లో ఏమీ లేదు, రేపు మార్నింగ్ నేను చెప్పినట్టు చేయడమే, మ్యాక్సిమం 90% ఛాన్స్ అయితే లేదు, ఇంకా 10% ఛాన్స్ మాత్రమే ఉంది, ఇంకా దేవుడి దయ రేపు మార్నింగ్లోగా వంశీ బ్రతకడము లేదా అని అనేలోగా విరాజ్ జాన్ మాటల్ని ఆపేసి సీరియస్గా చూస్తూ వంశీకి ఏమీ కాదు, తను రేపు మార్నింగ్ చూడు తిరిగి మాట్లాడతాడు అని అంటుంటే, ఎందుకురా వాళ్ళు ద్వేషిస్తున్నా కూడా నువ్వు అంత ప్రేమ చూపిస్తున్నావు, వంశీ నిన్ను చూస్తుంటేనే కోపంతో ఊగిపోతున్నాడు, తన మైండ్ సరిగ్గా లేకపోయినా నిన్ను సిస్టర్ని ఇద్దరినీ కూడా తను మర్చిపోలేదు, మిగతా గతం అంతా తనకి గుర్తులేదు, కానీ మీ ఇద్దరి గురించి మాత్రం తన మైండ్లో బలంగా ఉండిపోయింది అని అంటుంటే, ఇందాక కూడా వంశీకి మెలకువ వచ్చింది, నన్ను చూసి మళ్ళీ ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నాడు అని అనగానే, అవునా అలా ఎలా మెలకువ వచ్చింది అని జాన్ ఆశ్చర్యంగా అంటుంటే, వైష్ణవి వచ్చింది అని చెప్తాడు విరాజ్. What, sister వచ్చిందా? ఎప్పుడు? సిస్టర్ నీకు కనిపించిందా? చివరికి అనుకున్నది సాధించావా? తనని తీసుకుని వెంట పెట్టుకుని వచ్చావా అని అడుగుతుంటే అవును అని మౌనంగా ఉంటాడు. మరి చెప్పవేంటి, ఇప్పుడు సిస్టర్ ఎక్కడుంది? నేను తనని వెంటనే చూడాలి అని జాన్ అంటుంటే, వంశీని చూసిన తర్వాత తను స్పృహ కోల్పోయింది, పక్క రూంలోనే ఉంది అని చెప్పి ఇంకా విరాజ్ చెబుతుండగా జాన్ వెంటనే పక్క రూంలోనే ఉందా అని అటువైపు అడుగులు వేస్తాడు. జాన్ నేను చెప్పేది విను అని విరాజ్ అంటుంటే జాన్ వినిపించుకోకుండా వైష్ణవి రూమ్ దగ్గరికి వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేసి వైష్ణవి దగ్గరికి వెళతాడు. విక్రమ్ కాల్ మాట్లాడుతూ ఉంటాడు. విరాజ్ జాన్ దగ్గరికి వెళతాడు. వీళ్ళిద్దరూ రూమ్లోకి రాగానే విక్రమ్ కాల్ కట్ చేసి విరాజ్ జాన్ వైపు చూస్తాడు. జాన్ వైష్ణవిని చూస్తూ, సిస్టర్ ఇప్పుడు కూడా అలాగే ఉంది కదా రాజ్ అని అంటూ, బట్ సంథింగ్ ఏదో డిఫరెన్స్ కనిపిస్తుంది అని వైష్ణవిని అబ్జర్వ్ చేసి, రాజ్ సిస్టర్కి నీకు మ్యారేజ్ అయిపోయిందా, మరి ఈ విషయం నాకు చెప్పలేదేంటి అని జాన్ అనేసరికి విరాజ్ షాక్గా విక్రమ్ వైపు చూస్తాడు. మొత్తానికి అనుకున్నది సాధించావు, సిస్టర్ని పెళ్లి చేసుకున్నావు కదా, ఎంత పెయిన్ అనుభవించావురా సిస్టర్ గురించి ఆ రోజుల్లో నిన్ను చూస్తుంటే నాకే చాలా భయం అనిపించింది. ఒక పక్క వంశీ పరిస్థితి అలా ఉంటే మరొక పక్క సిస్టర్ కనిపించకుండా ఉండడం చాలా నరకం అనుభవించావు. చివరికి మొత్తానికి సిస్టర్ని పెళ్లి చేసుకున్నావు. నాకు చాలా హ్యాపీగా ఉంది అని జాన్ మాట్లాడుతుంటే, అది కాదు, అదంతా మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదా అని విరాజ్ అంటుంటే, ఎందుకంత కంగారు పడుతున్నావు? హో మర్చిపోయాను, వైష్ణవి స్పృహలో లేదని బాధపడుతున్నావా? సరిపోయింది. ఆ రోజు పచ్చిమిర్చి తిని కళ్ళు రెడ్ కలర్లోకి వచ్చాయని సర్జరీలో ఉన్న నన్ను భయపెట్టి మరీ నీ దగ్గరికి రప్పించుకున్నావు. నాకు తెలుసులే, నువ్వేమీ కంగారు పడకు, తను బాగానే ఉంది, ఎక్కువ స్ట్రెస్ తీసుకుంది అంతే అని చెబుతుంటే విక్రమ్ జాన్ వైపు చూస్తూ ఉంటాడు. ఇంతకీ మ్యారేజ్ ఇండియాలోనే అయ్యిందా అని జాన్ అడిగేసరికి విరాజ్ సీరియస్గా చూస్తాడు. వీడేంటి అడుగుతుంటే సీరియస్గా చూస్తున్నాడు అని చెప్పగానే అవును ఇండియాలోనే అయ్యింది అని అంటాడు జాన్ పక్కకి వచ్చి విక్రమ్. అవునా అని జాన్ పక్కకు తిరిగి మీరెవరు అని అడుగుతాడు విక్రమ్ని చూసి అర్థం కాక. ఇందాకటి నుండి మీరు ఎవరి గురించైతే మాట్లాడుతున్నారో సిస్టర్ అని తన భర్తని అని చెప్పగానే జాన్ షాక్గా విరాజ్ వైపు చూస్తాడు. జాన్కి ఏమీ అర్థం కాక వెంటనే విక్రమ్ వైపు తిరిగి తను మీ భార్యనా అని అడుగుతాడు. అవును అని అంటాడు విక్రమ్. I'm really sorry, నేనేదో మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను అని విరాజ్ వైపు చూస్తూ రాజ్ నా క్యాబిన్కి రా అని చెప్పి జాన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విరాజ్ విక్రమ్ వైపు తిరిగి సారీ విక్రమ్, తను తెలియక మాట్లాడాడు, అవేమీ పట్టించుకోకు అని చెప్పగానే విక్రమ్ చిన్నగా నవ్వి, నేనేంటో నీకు తెలుసు, నువ్వేంటో నాకు తెలుసు, ఇంకా వీటన్నింటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు విరాజ్, నువ్వు మళ్ళీ ఈ విషయంలో ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకు సరేనా అని అనగానే thank you విక్రమ్ అని చెప్పి విరాజ్ అక్కడి నుండి జాన్ రూమ్లోకి వెళ్ళి టేబుల్ పైన ఉన్న నైఫ్ తీసుకుని జాన్ దగ్గరికి కోపంగా వెళ్తాడు. జాన్ భయంగా విరాజ్ వైపు చూస్తూ, ఇప్పుడు నన్ను ఏమన్నా చేశావంటే అక్కడ నీ సిస్టర్ ఇంకా పిల్లలు ఒంటరి వాళ్ళు అయిపోతారు అని జాన్ అంటుంటే విరాజ్ తన చేతిలో ఉన్న నైఫ్ని పక్కన పాడేసి నిజనిజాలు తెలుసుకోకుండా ఎందుకురా అలా మాట్లాడుతున్నావు అని విరాజ్ చిరాకుగా అంటుంటే, నాకు తెలియదురా, నీకు వైష్ణవికి పెళ్ళైందని అనుకున్నాను, అయినా ఇదేంట్రా ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చావు అని జాన్ అడుగుతుంటే, ఏం చేయమంటావు, నేను వెళ్ళేలోక వైష్ణవికి పెళ్ళైపోయిందని చెప్పమంటావా, తనకి తన భర్త అంటే ప్రాణమని చెప్పమంటావా, తను నన్ను పూర్తిగా మర్చిపోయి నాపై ద్వేషంతో ఉంది ఇంతకాలం, ఇప్పుడు అదంతా అయిపోయింది వదిలేసే అని అంటుంటే అలా ఎలా వదిలేయమంటావు, తనని నువ్వు ఎంతలా ప్రేమించావు, అలా ఎలా ఇంకొకరిని పెళ్లి చేసుకుంటుంది అని జాన్ కోపంగా అంటుంటే, చెప్పాను కదా ఇప్పుడు తను వేరొకరి భార్య అని విరాజ్ ఇండియాకు వెళ్ళిన దగ్గర నుండి మొత్తం జరిగింది చెప్తాడు వసు గురించి తప్ప.
ఇంత జరిగిందా? సర్లే వదిలేసే, ఆ అమ్మాయికి నీ ప్రేమ విలువ తెలియదు, అందుకే అలా చేసింది. మరి నీ పరిస్థితి ఏంటి? తనకి పెళ్ళైపోయిందని తెలుసుకున్న తర్వాత ఎంత పెయిన్ అనుభవించుంటావు కదా, ఇప్పుడు ఏం చేయాలని అనుకుంటున్నావు అని అనగానే విరాజ్ చిన్నగా నవ్వుతాడు. నేను బాధపడుతుంటే నువ్వేంట్రా నవ్వుతున్నావని జాన్ కోపంగా అంటుంటే విరాజ్ తన పాకెట్లో నుండి మొబైల్ తీసి అందులో ఫోటో ఓపెన్ చేసి జాన్కి ఎదురుగా పెడతాడు. నేను మాట్లాడుతుంటే ఫోన్లో ఏదో చూపిస్తున్నావేంటి అని అంటూ మొబైల్లో ఉన్న ఫోటో చూసి ఎవరా ఈ అమ్మాయి అని ఆశ్చర్యంగా అంటాడు. ఎలా ఉంది తను అని విరాజ్ అడుగుతుంటే చాలా బాగుంది, ఇంతకీ ఎవర్రా ఈ అమ్మాయి అని అడగగానే తను నా మరదలు, వస్తారా అని చెప్తాడు విరాజ్. వాట్ నీకు మరదలుందా అని ఆశ్చర్యంగా అడగగానే వసుధార పరిచయమైన దగ్గర నుండి చెప్తాడు. అంటే ఆ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుందా అని అడిగి ఇంతకీ నువ్వేమన్నావు, ఒప్పుకున్నావా లేదా అని కోపంగా అంటాడు జాన్. విరాజ్ నవ్వుతుంటే అర్థమైంది, నీకు కూడా తనంటే ఇష్టమే కదా, ఇదెప్పటి నుంచి అని షాకింగ్గా అడుగుతుంటే జస్ట్ 4-5 డేస్ నుండి అని చెప్తాడు విరాజ్. వెంటనే జాన్ విరాజ్ని హక్ చేసుకుని thank you రా, మొత్తానికి నీ లైఫ్లోకి మరొక అమ్మాయిని రాణిస్తున్నావు, నాకిప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వైష్ణవికి పెళ్ళైపోయిందని తెలియగానే నీ పరిస్థితి ఏంటి అని చాలా భయపడ్డాను, కానీ ఇప్పుడు నా భయం మొత్తం పోగొట్టేశావు. ఇంతకీ నా సిస్టర్ ఎక్కడుంది అని నవ్వుతూ అంటాడు జాన్. ఇక్కడే మన ప్యాలెస్లోనే ఉంది అని చెప్పగానే వాట్, సిస్టర్ని ఇక్కడికి తీసుకొచ్చావా అని ఆశ్చర్యంగా అంటాడు జాన్. వీళ్ళ కాన్వర్జేషన్ మొత్తం ఇంగ్లీష్లోనే ఉంటుంది, సో నార్మల్గా తెలుగులో మాత్రం కన్వర్ట్ చేసి చెప్తున్నాను. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వంశీకి ఏం జరిగిందనేది రేపట్లో ఎపిసోడ్లో తెలుసుకుందాం.